దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియా, భయపడకుము, నీవు దేవుని వలన కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
నేను పురుషుని ఎరుగని దాననే, ఇది ఎలాగు జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
ప్రభు దాసురాలను, నీ మాట చెప్పున నాకు జరుగునుగాక.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడనుద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచన చేయుచుండగా,
దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొనెను. ఇందు మూలముగా యావన మంది ప్రజలకు తెలియజేయనిదేమనగా, ప్రజా సంఖ్య రాయవలనని కైసరు ఆగస్టు నిర్ణయించడం వలన ప్రజలంతా తమ తమ స్వగ్రామాలకు వెళ్ళి ప్రజా సంఖ్య రాయించుకోవాల్సిందిగా తెలియజేయడమైనది. అహో!
అమ్మా, నా భార్య నిండు చూలాలు, మీ ఇంట్లో కొంచెం స్థలం ఇస్తారా?
క్షమించండి అయ్యా, మేమే చాలా మంది ఉన్నాం. మా ఇంట్లో మీకు స్థలం లేదు.
రాజాదిరాజు హేరోదు రాజు వస్తున్నారు.
రాజైన హేరోదు దినములలో యూదాదేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పుదేశ జ్ఞానులు యెరూషలేముకు వచ్చి,
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా?
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజింప వచ్చితిమి.
చిత్తం మహాప్రభు.
క్రీస్తు ఎక్కడ పుట్టును? సరే, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండి. నేను ఓటము ఎరుగని హేరోదు రాజును మరి ఒక రాజును పూజించటమా? అసంభవం.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా.
మీదకి వచ్చేయండి, పైకి వచ్చేయండి, ఇదిగో పైకి వచ్చేయమని, పైకి వచ్చేయమని.
ఒరే ఈరేషా, ఈ చలి చంపేస్తుందిరా. ఈ చలికి గొర్రెలెట చేత ఏట్రా మళ్ళీ ఈరేషా?
ఏం చెప్పను రా మల్లేసా, ఈ చలికి మనల్ని కాసుకోవడమే పెద్ద బాధగా ఉంటే గొర్రెలు కూడా కాయాలేంట్రా?
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనియుండుట మీరు చూచెదరు.
ఓరోరు ఎల్లయ్య, మన కోసమే బెత్లెహేంలో యేసయ్య పుట్టాడంట.
అవునరా మల్లన్న, బెత్లెహేంలో మన కోసం యేసయ్య పుట్టాడంట్రా. రండ్రా రండ్రి, ఎలా రండ్రా,
నడండి నడండి, త్వరగా వెళ్ళి యేసయ్యని చూద్దాం పదండి.
ఓ పదండ్రా పదండ్రా బాబు పదండ్రా.
శ్రీయేసు పుట్టిండు పండుగ చేద్దాము ఓరన్నా, రారాజు జన్మించిండు ఆడి పాడుదమోయక్క. బంగారు వన్నెలోడు బలవంతుడోరన్నా, చిరునవ్వుల సిన్నోడు శక్తివంతుడే ఓయక్క. బంగారు వన్నెలోడు బలవంతుడోరన్నా, చిరునవ్వుల సిన్నోడు శక్తివంతుడే ఓయక్క. ఉత్సాహముల్లాసమానందమే పుట్టినాడు సంతోషమే, ఉత్సాహం ఉల్లాసం ఆనందమే, యేసయ్య పుట్టినాడు సంతోషమే.
వీళ్ళంతా ఎక్కడికి వెళ్తున్నారు?
అదే నాన్న, బెత్లెహేంలో మన రక్షకుడైన యేసయ్య పుట్టాడంట.
అమ్మా అమ్మా, ఆ యేసయ్య నాకు కూడా చూపించవా?
తప్పకుండా చూపిస్తాను, పద వెళ్దాము.
అబ్బా, యేసయ్య ఎంత ముద్దుగున్నాడో.
Mary, did you know that your baby boy would someday walk on water? Mary, did you know that your baby boy would save our sons and daughters? Did you know that your baby boy has come to make you new? This child that you deliver will soon deliver you.
చూశారు కదా మిత్రులారా, చీకటి లోకంలో పాపమనే బంధకాలతో అపవాది చేతుల్లో బందీలుగా ఉన్న ప్రతి మానవుని రక్షించుటకు దేవాతి దేవుడు ఈ లోకానికి ఎన్నో గ్రహాలు, ఖండాలు, దేశాలు దాటుకుంటూ పాపంలో కూరుకుపోయిన నిన్ను రక్షించడానికి తన ఏకైక ప్రియ కుమారుడైన యేసయ్యను మానవునిగా ఈ భూమిపై నీ కొరకు పంపాడు. నిజ క్రిస్మస్ ఆనందం విందు వినోదాల్లో లేదు, కాని నీ హృదయంలో క్రీస్తు ఉండటమే నిజమైన క్రిస్మస్. ఈ నిజ క్రిస్మస్ ఆనందం నీవు కూడా పొందుకోవాలనే ఈ మా చిన్ని ప్రయత్నం.
The blind see, the deaf hear.